అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితం cm Chandrababu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన 3 పథకాలకైతే ఆమోదం తెలిపారు. ఈ 3 పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ 3 పథకాలను కూడా జూన్ 12వ తారీఖున విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక తొలి పథకంగా 4000 రూపాయలు ఇస్తే, రెండవ పథకంగా 7000 రూపాయలు అయితే ఇస్తారు. మూడో పథకంగా 15,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి దీనికి సంబంధించి cm Chandrababu Naidu గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. అధికారులంతా కూడా అర్హుల జాబితాలు సిద్ధం చేసేయాలి 1వ తారీఖులోపు అని చెప్పి అధికారులను అయితే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు గతం నుంచి కూడా చెప్తూనే ఉన్నారు, ఖచ్చితంగా మనకు ఈ యొక్క 3 పథకాలను జూన్ నెలలో తప్పకుండా అమలు చేస్తామని. మరి జూన్ 12వ తారీఖున అమలు చేసేందుకు ఫైనల్గా అధికారిక ప్రకటన అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు ఎన్నో పథకాలను ప్రకటించాల్సి, ఎన్నో పథకాలను అమలు చేయాల్సి ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క పథకాల అమలుకు ఇక్కడ ఆమోదం అయితే తెలపలేదన్నమాట. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క పథకాలకు బడ్జెట్ అనేది కేటాయించి దాని ప్రకారం ఇక్కడ 3 పథకాలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ 3 పథకాల అమలుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి 3 పథకాలను అమలు చేయబోతుంది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు 2 పథకాలు, రైతులకు ఒక పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఎవరికి మేలు జరుగుతుంది, అర్హుల జాబితాలో పేర్లు వచ్చాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, మరి ఏం చేస్తే మనకి ఒక డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలియాలి, మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితం సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి కూడా, అంటే మన కొత్త ప్రభుత్వం ఏర్పడి కూడా ఒక సంవత్సరం అయితే అయింది, కూటమి ప్రభుత్వం ఏర్పడి. మరి ఈ సంవత్సర కాలంలో ఏం చేశాం, ఏం చేయలేదు, మరి ఏం చేయాలి ప్రజలకు అనే విషయాలన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించారు. మరి ఇప్పటి వరకు చేసింది కాకుండా మరింత మెరుగ్గా మనకు పనిచేయాలి ప్రజల కోసం అని చెప్పి కూడా ఆయన సూచించడం జరిగింది. మరి అకస్మాత్తుగా తనిఖీలు కూడా చేస్తానని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అధికారులకు కానీ మనకు ప్రజాప్రతినిధులకు కానీ ఇక్కడ సూచించడం అయితే జరిగిందనమాట. మొత్తానికి మన కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రజలకు ఏం చేస్తాం, ఏం చేయలేదనే విషయాలపైన చర్చించడమే కాకుండా ఒక 3 పథకాలకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఖచ్చితంగా ఈ యొక్క జూన్ నెలలో మనకు జూన్ 12వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క మనకు 3 పథకాలను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి 3 పథకాల అమలుకు కూడా ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది. మరి ఎలాగో సంవత్సరం పాలన పూర్తవుతోంది కాబట్టి మనకు దానిపైన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం చూసుకుంటే కనుక ఇక్కడ మనకు పింఛన్లు, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం భర్తకు పింఛను వస్తుంది, భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇస్తూ స్పౌస్ పింఛన్ కింద అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్న వారందరికీ కూడా 1వ తారీఖున మంజూరు పత్రాలు జారీ చేసి మనకు 12వ తారీఖున దాదాపు 1 లక్ష మంది మహిళలకు, వితంతు మహిళలకు పింఛను పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇంకా ఎవరైనా సరే ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్న వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీ యొక్క భర్త death certificate, Aadhaar card, phone number ఉంటే చాలు. మీరు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మీకు పింఛన్ అనేది అందించడం జరుగుతుంది. ముఖ్యంగా వితంతు పింఛన్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పింఛన్కు, స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటేనే మీకు ఇక్కడ పింఛన్ అనేది జూన్ 12వ తారీఖున 1 లక్ష మంది మహిళలకు ఏ విధంగా పింఛన్ ఇస్తారో అక్కడ మీకు పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇక మొట్టమొదటిగా ఈ యొక్క పథకానికి ప్రభుత్వం అయితే మనకు కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి ఇక రెండవ పథకంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు సంవత్సరానికి 20,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలను విడతల వారీగా కూడా రైతులకు అందిస్తామని చెప్పి ఇక 3 విడతల్లో ఈ సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తొలి విడత డబ్బులను ఈ నెల 12వ తారీఖున రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం రూపంలో అందించడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి యొక్క పథకం ద్వారా డబ్బులను అందజేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ రోజు లోపు అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం కానీ, మనకు అటవీ భూములు సాగు చేసేవారైతే ROFR పట్టా ఇవన్నీ కూడా తీసుకుని, ఆధార్ కార్డు తీసుకుని, బ్యాంక్ అకౌంట్ సాయంతో, ఒక ఫోటో సాయంతో మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వెంటనే కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ రోజు కనుక అప్లై చేసుకుంటే మరి ఈ వారం రోజుల్లో ఫైనల్ అర్హుల జాబితా అనేది కూడా వస్తుంది. మరి ఫైనల్ అర్హుల జాబితాలో మీ పేరుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఫైనల్ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి ఈకేవైసీ మరియు NPCI link చేసుకోవాలి. అలాగే ఫార్మర్ ఐడి కార్డు కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా తొలి విడత డబ్బులను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నెల 12వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 54 లక్షల పైచిలుకు మంది రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు అందించేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ ఖరీఫ్ సీజన్ కంటే ముందే మనకి యొక్క పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అయితే అందిస్తుంది. పంటలు వేసుకోవడానికి రైతులకి యొక్క సాయం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇక మూడో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలు వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తే వారి పిల్లలందరికీ కూడా, అంటే ఆ పిల్లలందరికీ కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురు పిల్లలుంటే 45,000, ఒక్కరుంటే 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రతి తల్లికి కూడా, అంటే ప్రతి మహిళకు కూడా మనకు ఇక్కడ talliki vandanam అనే పథకం ద్వారా ఈ యొక్క డబ్బులను అయితే వేయబోతూ ఉన్నారు. మరి talliki vandanam పథకానికి సంబంధించి జూన్ 12నే ఈ యొక్క పథకాన్ని కూడా, అంటే స్కూళ్ళు తెరిచిన రోజే ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలను అయితే ప్రస్తుతం ప్రభుత్వం ఇంకా వెల్లడించలేదు. లేకపోతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి డేటా ద్వారా, అలాగే అపార్ కార్డులు ఇచ్చారు విద్యార్థులందరికీ కూడా. మరి ఈ అపార్ కార్డు ద్వారా డేటా అనేది సేకరించి దాని ప్రకారం విద్యార్థులందరికీ కూడా ఇక్కడ ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అందించే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. మరి కొద్దిసేపటి జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ 3 పథకాలకు కూడా ఆమోదం అయితే తెలిపారు. ఈ 3 పథకాలకు ఆమోదం తెలిపి ఈ యొక్క పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ విధంగా talliki vandanam పథకం ద్వారా మీకు ఒక పిల్లాడు ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలనైతే మీరు తీసుకోవచ్చు. ఇది అనమాట ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 12వ తారీఖునే ఈ 3 పథకాలను మొట్టమొదటిగా స్పౌస్ పింఛన్లు అంటే వితంతు పింఛన్లు, రెండో చూసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్, మూడో చూసుకుంటే talliki vandanam. ఈ 3 పథకాలను అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, రైతులకు మేలు చేయడానికి మన కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలన అంటే సంవత్సరం పాటు పాలన పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.